అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలో గౌరవ శ్రీ MLA దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని డ్రైన్స్లోనూ డిసిల్టేషన్ కార్యక్రమము వేగవంతంగా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మనము ట్రంక్ రోడ్లోని నమస్కార్ హోటల్ ఏరియా, దానికి ఆపోజిట్ ఏరియాలో కూడా డ్రైన్స్ డిసిల్టేషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి మన పురపాలక సంఘానికి డెబ్బై లక్షల రూపాయలు మంజూరై ఉన్నాయి. వాటితోటి మనము పట్టణంలోని దాదాపు అన్ని మేజర్ డ్రైన్స్, మైనర్ డ్రైన్స్ కూడా డిసిల్టేషన్ చేసి ఉన్నాము. రాబోయే రోజుల్లో మనకి వర్షాకాలంలో ఓ రోడ్ల మీద వాటర్ నీళ్లు నిలవకుండా ఉండేలాగా అన్ని రకాల చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అలానే రాబోయే రోజుల్లో వర్షాకాలంలో ప్రజలందరూ కూడా తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. ఎవరు కూడా చెత్త చెదారం నిల్వ ఉంచుకోవద్దు, ఎక్కడ బయట పడవేయొద్దు. అలానే వాటర్ స్టాగ్నేషన్స్ కూడా లేకుండా చూసుకుంటే మనకి సీజనల్ వ్యాధులు అనేవి రాకుండా అందరం కూడా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మున్సిపాలిటీకి సహకరించాల్సిందిగా కోరుచున్నాను.